ఆదిలాబాద్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారి వసంతోత్సవ జన్మదిన వేడుకలలో భాగంగా ఈరోజు 4వ రోజు సోమవారం రోజున ఉదయం 9 గంటలకు శివలింగానికి రుద్రాభిషేకం 102 గోత్రములచే, మధ్యాహ్నం 12:30 గంటలకు మహా అన్నపూజ నిర్వహించారు. ఈరోజు అమ్మవారు పార్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో శివలింగానికి రుద్రాభిషేకం చేసిన తర్వాత హోమం నిర్వహించారు. అనంతరం మహిళలు కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు అమ్మవారి అభిషేకం క్రాంతినగర్ మరియు టీచర్స్ కాలనీ మహిళలచే నిర్వహించడం జరిగింది. అమ్మవారికి ఈరోజు ఆర్యవైశ్యులంతా మల్లెపూలతో అభిషేకం చేశారు. క్రాంతినగర్ మహిళలు అమ్మవారికి చీరసారెలు సమర్పించారు. ఈరోజు అన్నపూజ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆర్యవైశ్యులంతా అన్నపూజ తర్వాత శివలింగాన్ని దర్శించుకొని మహాహారతి కార్యక్రమంలో పాల్గొని మహాప్రసాదాన్ని స్వీకరించారు. అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులంతా పాల్గొనడం వల్ల ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఆలయానికి వచ్చిన భక్తులు మాట్లాడుతూ అమ్మవారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తమ అభిప్రాయాన్ని తెలియజేశారు.
వాసవి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి.
త్రిపుర సుందరి శివ మనోహరి వైశ్యకుల మహతాయే. త్రిపుర సుందరి శివ మనోహరి వైశ్యకుల మహతాయే.
వాసవి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి.
కుసుమ శ్రేష్ఠి కుమారి కుసుమాంబ మనోరమే. కుసుమ శ్రేష్ఠి కుమారి కుసుమాంబ మనోరమే.
सकल विद्या पारंगते वैश्यकुल संजाते सकल विद्या पारंगते वैश्यकुल संजाते वासवी श्री वासवी कन्यका परमेश्वरी। श्रीलेखित शाम्भवी शिवाङ्गी हरिसोदरी श्रीलेखित शाम्भवी शिवाङ्गी हरिसोदरी सौम्यरूपिणि शक्तिधारिणि वैश्यमाता कन्यका सौम्यरूपिणि शक्तिधारिणि वैश्यमाता कन्यका वासवी श्री वासवी कन्यका परमेश्वरी। महादेवी महामाये रविचन्द्रसम्पूजिते महादेवी महामाये रविचन्द्रसम्पूजिते।
శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి అన్నాభిషేకాన్ని లోపల వేదమంత్రాలతో నిర్వహించడం జరిగింది. మరి అన్నాభిషేకం శివుడికి చేసుట్లో పరమార్థం ఏమిటంటే ధనధాన్య సమృద్ధి జరగాలని చెప్పి ఆ పరమేశ్వరుడికి మనం పండించినటువంటి అన్న ధాన్యాన్ని అన్నరూపకంగా వండి ఓషధులైనటువంటి పెరుగు, తర్వాత శొంఠి, వివిధ రకాలైనటువంటి ఔషధులన్నింటినీ కూడా మిళితం చేసి ఆ పరమేశ్వరునికి అన్న సూక్త మంత్రాలతో అన్నాభిషేకం గావించడం జరిగింది.
టెంపుల్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తిగా అవుతుంది. సువర్ణ ఉత్సవం జరుపుతున్నారు. ఇవాళ నాలుగో రోజు దేవి పార్వతి అవతారంలా దర్శనం ఇస్తున్నది. రోజు ఒక కుంకుమ పూజ చేస్తున్నారు, రోజు ఒక హోమం కూడా చేస్తున్నారు. అన్ని ప్రోగ్రామ్స్ మంచిగా జరుపుతున్నారు. బాగా సంతోషంగా ఉన్నది. మేము పెట్టిన స్టేటస్ చూసి కూడా బాగా కాల్స్ వస్తున్నాయి. అందుకు మా ఆదిలాబాద్లో పెనుగొండ తర్వాత మా ఆదిలాబాద్లోనే గోల్డెన్ జూబ్లీ జరుపుతున్నాం. అది సంతోషం విషయం.